ప్రభుత్వ అధికారులతో పని చేయించుకోవడం ప్రజల హక్కు అని ఏసీబీ డీఎస్పీ సుబ్బరాజు అన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతికి పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ సుబ్బరాజు తెలిపారు. లంచం తీసుకునే అధికారుల వివరాలు ఇచ్చే వారి వివరాలను గోప్యంగా ఉంచుతామంటున్న ఏసీబీ డీఎస్పీ సుబ్బరాజుతో మా correspondent Murali face to face.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏసీబీ ఏలూరు రేంజ్ డిఎస్పిగా సుబ్బరాజు నియమితులయ్యారు. అలాగే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఏసీబీ డిఎస్పి గారు ఉన్నారు. చెప్పండి సార్, ఏలూరు రేంజ్ అవినీతి అధికారులకు కానివ్వండి, గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఏ విధమైన సూచనలు సలహాలు చేస్తారు?
ఓకే, మనకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏసీబీ ఏలూరు రేంజ్ అనేది ఉంది. ఈ మన ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అంటే మన ఏలూరు జిల్లా మరియు భీమవరం జిల్లా, ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఈ ఏసీబీ ఏలూరు రేంజ్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి ఒక డిఎస్పి, అదేవిధంగా ఇన్స్పెక్టర్స్, సిబ్బంది ఉంటారు. దీనికి ఈ జిల్లాలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా తన పని తను చేయడానికి ప్రజల దగ్గర ఎక్కడైనా కనుక లంచం కనుక డిమాండ్ చేస్తే కనుక వారికి కంప్లైంట్ తీసుకుని, బాధితుల దగ్గర కంప్లైంట్ తీసుకుని మనం ప్రొసీజర్ ప్రకారం కేసు నమోదు చేసి వారిని లంచం తీసుకుంటా ఉంటే ట్రాప్ చేసి పట్టుకుని కోర్టుకు హాజరు పెడతాం. అదేవిధంగా మరొకటి ఏంటంటే, ఎవరైనా అవినీతి ద్వారా అక్రమంగా ఆస్తులు సంపాదించి ఉంటే కనుక ఆ ఇన్ఫర్మేషన్ కూడా మేము కలెక్ట్ చేసుకుని సెర్చెస్ కండక్ట్ చేసి సఫిషియంట్ అక్రమాస్తులు కనుక ఉంటే కనుక దాని మీద కూడా కోర్టుకు హాజరు పెట్టి చర్య తీసుకోవడం జరుగుతుంది.
అలాగే చూసినట్లయితే బాధితులు మీ కంప్లైంట్ ఇవ్వడానికి భయపడుతూ ఉంటారు, వారికి ఏ విధమైన భరోసా కల్పిస్తారు?
ఇప్పుడు ఏసీబీలో మనకి ఏదైనా కరప్షన్ సంబంధించి ఏదైనా సమాచారం ఏసీబీ ఆఫీస్కి ఇవ్వదలుచుకుంటే కనుక మనకి ప్రభుత్వం వారు ఒక టోల్ ఫ్రీ నెంబరు ఏర్పాటు చేయడం జరిగింది. One double four double zero one double four double zero అనేది మనకి ప్రజెంట్ ఫోర్స్లో ఉంది. ఆ నెంబర్కి కనుక ఫోన్ చేసి ఈ ఎవరైనా లంచం డిమాండ్ చేసినా, అదేవిధంగా అక్రమాస్తులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పదలుచుకున్నారు అక్కడ చెప్తే కనుక అది మాకు వస్తుంది. అది దాన్ని మా సిబ్బంది తిరిగి వాళ్ళతో కాల్ చేసి ఆ డీటెయిల్స్ అన్ని తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళకి సంబంధించిన వివరాలు ఏవి కూడా గోప్యంగా ఉంచబడతాయి. వారికి ఎటువంటి భయం అక్కర్లేదు. ఎవరు కంప్లైంట్ చేశారో కూడా ఎవరికి తెలీదు. మరొకటి ఏంటంటే, ఏదైనా ఒక లంచానికి సంబంధించి డిమాండ్ ఇన్ఫర్మేషన్ కనుక ఇస్తే ఆ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం. అదేవిధంగా మరియు వారికి సంబంధించిన పెండింగ్ పనులన్నీ కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే కంప్లీట్ చేస్తాం. ఈ కంప్లైంట్ ఇస్తే కనుక వారి పని ఆగిపోతుందని ఎటువంటి అనుమానం అక్కర్లేదు. మేము పని కూడా చేసి పెడతాం, అది సక్రమంగా ఉన్న పని అయితే కనుక.
మరొకటి ఏంటంటే ఏదైనా ఆఫీసులో, మన ప్రభుత్వ ఆఫీసులో అవినీతి కార్యకలాపాలు జరుగుతున్నాయి, లంచాలు తీసుకోవడం జరుగుతుందనే సమాచారం కనుక ఇస్తే సర్ప్రైజ్ చెక్ ద్వారా కూడా మేము మనం సెర్చెస్ కండక్ట్ చేసి అక్కడ ఏదైనా డాక్యుమెంట్స్, అదేవిధంగా లంచం సొమ్ములు అని పూర్తి వివరాలను చెక్ చేసి వైలేషన్స్ ఉంటే కనుక వారి మీద కూడా గవర్నమెంట్కి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. కాబట్టి అవినీతికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా ధైర్యంగా ప్రజలందరూ కూడా ఏసీబీ ఆఫీస్కి తెలియపరచాలని కోరుకుంటున్నాను.
అలాగే అక్రమాస్తులు కేసులు కానివ్వండి, అలాగే అవినీతి చేసే అధికారులు ఏ ఏ ఆఫీసుల్లో ఉండేవారిని మీరు రైడ్ చేసి పట్టుకుంటారు?
ఎనీ ప్రభుత్వ గవర్నమెంట్ ఆఫీసులు ఏదైనా కానీ గవర్నమెంట్ ఆఫీసులో ప్రభుత్వ అధికారులు పనిచేస్తారు. ప్రభుత్వ అధికారులు తర్వాత అవుట్సోర్సింగ్లో పనిచేసే సిబ్బంది కూడా ప్రభుత్వ అధికారుల కింద ఈ చట్ట ప్రకారంగా పరిగణింపబడతారు. కాబట్టి ఏదైనా చట్టబద్ధంగా చేయాల్సిన పని చేయడానికి కనుక వీరు డబ్బులు డిమాండ్ చేస్తే, అంటే లంచం డిమాండ్ చేస్తే వారి మీద కంప్లైంట్ చేయవచ్చు. ఆల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ఇది ప్రైవేటు సంస్థలకు సంబంధించి ఈ ఏసీబీ అనేది సంబంధం ఉండదు. ఓన్లీ గవర్నమెంట్ ఆఫీసులకు సంబంధించి, స్టేట్ గవర్నమెంట్ ఆఫీస్ సంబంధించి ఈ కంప్లైంట్స్ ఏమన్నా కరప్షన్కి సంబంధించి, అదేవిధంగా లంచం డిమాండ్కి సంబంధించి కంప్లైంట్స్ ఉంటే మాకు ఏసీబీకి ఇన్ఫార్మ్ చేస్తే కనుక మేము విచారించి చర్య తీసుకుంటాం.
ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగస్తులు కానీ ఎవరన్నా లంచం డిమాండ్ చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఎవరైతే వివరాలు ఇస్తారో బాధితులు వారి వివరాలు కూడా గోప్యంగా ఉంచి ప్రజలకు న్యాయం చేసే విధంగా ఏసీబీ తోడ్పాటు అందిస్తుంది అని చెప్పి ఏసీబీ డిఎస్పీ సుబ్బరాజు చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ రమణతో మురళి, రాజ్ న్యూస్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.